హాయ్. సో మీకు ఇంతకుముందు కూడా వీడియోలు పెట్టాను కదా, ఆ వీడియోలలో కొంచెం బెస్ట్ కంపెనీస్ నేను మీకు పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. సో నేను చాలా సెర్చ్ చేశాను, చాలా కంపెనీలు తీసుకొచ్చాను. బట్ ఒక్కొక్క కంపెనీ ఇంకా ఒక కంపెనీ ఇంకా ఒకటి పెడతా ఉన్నాను. ఓకే, సో ఈ కంపెనీ పేరు వచ్చేసి Adecco better work better life. So ఈ కంపెనీ గురించి నేను సెర్చ్ చేసింది ఏంటంటే గుడ్ కంపెనీ అండ్ హైదరాబాద్లో బిగ్గెస్ట్ కంపెనీ. ఓకే, సో ఇక్కడ మనము ఒక కంపెనీలో జాయిన్ అయినప్పుడు మనం చూసేది ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, సో శాలరీ టైంకి ఇస్తున్నారా, ఈఎస్ఐపిఎఫ్కు రెస్పాన్స్ అవుతున్నారా, ఈఎస్ఐపిఎఫ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే సార్ట్అవుట్ చేస్తున్నారా, మనం వర్క్ చేసే కంపెనీలో వీళ్ళు మనల్ని జాగ్రత్త చూసుకుంటున్నారా లేదా. సో ఇవి మనం మెయిన్ ఇంపార్టెంట్ ఇవి చూస్తాం అనమాట, ఈ పాయింట్స్. సో ఫస్ట్ ఈ కంపెనీ గురించి మనం తెలుసుకుందాం. సో మీరు ఈ వీడియోలో company address, photos and link, address లింకులు, ఈ కంపెనీ ఎక్కడుంది ఏంటి అని డీటెయిల్స్ మొత్తం ఉంటుంది ఇందులో. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది చాలా సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తున్నారు వీళ్ళు. అలాగే ఇంకా ఫ్యూచర్ కూడా మంచి సర్వీస్ కూడా ఇస్తారు వీళ్ళు. ఓకేనా? ఎందుకంటే మన పిల్లలు పిల్లలు పిల్లలకు కూడా వీళ్ళు సర్వీస్ ఇస్తారు. ఎందుకంటే సో ఒక్కరోజు రెండు రోజులు ఉండి బంద్ చేసే కంపెనీస్ కావు. సో అందుకే చెప్తున్నాను, ఈ వీడియో కంపెనీస్ గుర్తుపెట్టుకోండి, నా వీడియో కాదు మెయిన్ ఇంపార్టెంట్, కంపెనీ గుర్తుపెట్టుకోండి. ఫ్యూచర్లో ఈ కంపెనీకి మీరు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా అక్కడ పంపించండి, 100% మీకు జాబ్ గ్యారంటీ ఉంటుంది. సో ఇది ఏందని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈ అడికో కంపెనీ వచ్చేసి, సో ఈ కంపెనీలలో ఏమంటారు అంటే, నేను చెప్పే కంపెనీలలో కొంతమంది థర్డ్ పార్టీ కంపెనీస్ అంటారు, కొంతమంది వెండర్స్ అంటారు, ఇంకొంతమంది కంపెనీస్ అంటారు, కొంతమంది హెచ్ఆర్ సర్వీసెస్ అంటారు, సో కొంతమంది స్టాఫింగ్ కంపెనీస్ అంటారు. బట్ ఏది ఏమైనా ఈ కంపెనీలో మ్యాన్ పవర్ సప్లై చేస్తారు. సో ఎవరికి సప్లై చేస్తారు మ్యాన్ పవర్ అంటే, man power main important clients ఉంటాయి వీళ్ళకు కొన్ని 40-50 క్లయింట్స్ ఉంటాయి, 100% క్లయింట్స్ ఉంటాయి వీళ్ళకి. ఏమేమి క్లయింట్స్, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎయిర్టెల్ కంపెనీ ఉంది, ఎయిర్టెల్ డైరెక్ట్ రిక్రూట్ చేసుకోదు, వీళ్ళ త్రూ రిక్రూట్ చేసుకుంటుంది. So Adecco company through. Okay, ఇప్పుడు ఎయిర్టెల్ కానీ, సో రిలయన్స్ డిజిటల్ కానీ, బజాజ్ కానీ, అంటే ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలు వీళ్ళకు టైఅప్ ఉంటాయి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో వీళ్ళ దగ్గర అట్లా చాలా కంపెనీస్ టైఅప్ అయి ఉంటుంది. వాళ్లకు మ్యాన్ పవర్ సప్లై చేస్తారు. వాళ్ళకి ఏ విధమైన క్యాండిడేట్ కావాలనేది ఆ క్యాండిడేట్ని వెతికి వాళ్లకు ఇస్తారు. ఇచ్చినప్పుడు మీ దగ్గర 1 రూపీ కూడా ఛార్జ్ అయ్యారు, ఫ్రీ జాబ్స్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అంటే మిమ్మల్ని వాళ్ళకి ఇస్తారు. వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మీరు వర్క్ చేస్తారు కదా, మీరు సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర వర్క్ చేసినప్పుడు శాలరీ మీకు ఆ కంపెనీ ఏం చేస్తుంది అంటే వీళ్ళకి ఇస్తుంది. వీళ్ళకి శాలరీ ఇస్తే వీళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. సో మీకు ఎప్పుడే కానీ ఒక దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ మీకు శాలరీ ప్రొవైడ్ చేయదు, మీకు అడికో కంపెనీ మాత్రమే శాలరీ ప్రొవైడ్ చేస్తుంది. మీ శాలరీ స్టేట్మెంట్లో కూడా అడికో కంపెనీ మాత్రమే నేమ్ ఉంటుంది. ఓకే, సో ఇది మెయిన్ ఇంపార్టెంట్, అర్థమైందని కూడా క్లియర్గా చెప్తున్నాను. ఈ అడికో కంపెనీ అనేది మిమ్మల్ని ఒక క్లయింట్కి అప్పచెప్తుంది. సపోజ్ ఎయిర్టెల్ ఉంది, ఎయిర్టెల్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్ కావాలి, నిన్ను సేల్స్ ఎగ్జిక్యూటివ్గా అక్కడ అపాయింట్మెంట్ చేస్తుంది. నువ్వు అక్కడ వర్క్ చేస్తావు అంతే. వర్క్ చేసినప్పుడు నీకు అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏంది ఉన్నదా అన్నీ అడికో కంపెనీ చూసుకుంటుంది. సో ఈ ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు శాలరీ, నీ శాలరీ ఎవరికి ఇస్తారు? నీకు ఇయ్యరు. నీ శాలరీ అడికో కంపెనీకి ఇస్తుంది. అడికో కంపెనీకి ఇచ్చినప్పుడు అడికో ఏం చేస్తుంది? నీకు ఇస్తుంది. నీకు ఈఎస్ఐ, పిఎఫ్, శాలరీ అన్నీ నీకు అడికో కంపెనీ ఇస్తుంది. సో నీ రెస్పాన్స్ మొత్తం అడికో కంపెనీ మీద ఉంటుంది. సో అదే అనమాట. సో నీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా సరే అడికో కంపెనీ త్రూ నువ్వు జాయిన్ అయినావు కాబట్టి అడికో కంపెనీ మాత్రమే నువ్వు అడగాల్సి ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉన్నా సరే అది. ఓకే, సో ఇది ఓకే. సో అర్థమైంది అనుకుంటా కదా. వీటిని ఈ కంపెనీలు ఫ్రీ జాబ్స్ ప్రొవైడ్ చేసే కంపెనీస్ అంటారు. ఓకే, సో ఇప్పుడు మనం కంపెనీకి వెళ్దాం. సో ఇక్కడ చూడండి, జస్ట్ ఎట్లా కొట్టినా మనం ఎట్లా కొట్టినా కంపెనీ వచ్చేస్తుంది. ఓకే, సో ఇది కంపెనీ అడ్రస్ అన్నమాట. కంపెనీ అడ్రస్ వచ్చేసి ఫొటోస్ వచ్చేసి చూద్దాం. సో ఇక్కడ మీరు కొట్టంగానే మీరు ఈ అడ్రస్కు కాకుండా ఈ అడ్రస్కి వెళ్ళండి, ఉమెన్ రిసోర్స్ కన్సల్టింగ్. సో మీకు నేను పెట్టే జాబ్లన్నీ ఫ్రీ జాబ్స్ కంపెనీసే. ఇది ఇందులో నాన్ IT మాత్రమే ఉంటాయి. సో మీరు డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి కూడా, ఎందుకంటే కంపెనీకి ఎందుకు వెళ్ళమన్నా అంటే ఇక్కడ మోర్ దెన్ కంపెనీస్ ఉంటాయి. నేను పోస్ట్ చేసే జాబ్లు మా అంటే 1 2 ఒక కంపెనీ తరపు నుంచి ఒకటి చేస్తా లేదా రెండు చేస్తా. అట్లా ఎన్ని ఒక 150 కంపెనీ నుంచి ఒక్కొక్క పోస్ట్ ఒక్కొక్క పోస్టే చేస్తాను నేను. అన్ని క్లయింట్సే నేను చేయలేను కదా. అదే ఈ కంపెనీకి మీరు వెళ్ళారనుకో, ఈ కంపెనీకి మీకు వెళ్తే ఏమవుతుందంటే ఇక్కడ చాలామంది ఉంటారు, చాలామంది హెచ్ఆర్లు ఉంటారు. సో నీ రెజ్యూమ్, నీకు ఏ జాబ్ కావాలనుకున్నావో నీ రెజ్యూమ్ మీద మెన్షన్ చేసి నువ్వు వెళ్ళావనుకో, అక్కడ ఫస్ట్ ఒక హెచ్ఆర్ వస్తాడు. ఒక హెచ్ఆర్ వచ్చినప్పుడు నీతో మాట్లాడతాడు. అప్పుడు చెప్తాడు, సో నా దగ్గర ఉన్న కంపెనీకి ఇది సూటబుల్ కాదు, మా పర్సన్ ఉన్నాడు, మా పర్సన్ చెప్తానని అతను వచ్చి అంటే వీళ్ళు ఒక్కొక్క క్లయింట్కి ఒక్కొక్క హెచ్ఆర్ ఉంటారు.
సో ఏ కంపెనీ అయినా సరే ఒక్కొక్క కంపెనీకి ఒక హెచ్ఆర్ ఉంటారు కాబట్టి ఆ హెచ్ఆర్ వెళ్ళి వేరే హెచ్ఆర్ చెప్తే ఆ హెచ్ఆర్ వచ్చి నిన్ను ఇంటర్వ్యూ చేసి నువ్వు పలానా కంపెనీ సెలెక్ట్ అవుతావు ఓకే అని చెప్పి నిన్ను ఆ కంపెనీ అడ్రస్ ఇచ్చి అక్కడికి పంపిస్తాడు. అక్కడ పంపిస్తే వాళ్ళు ఇంటర్వ్యూ చేసి అప్పుడు నిన్ను సెలెక్ట్ చేసుకుంటారు. అప్పుడు నీకు అడికో ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తుంది. ఓకే, ఇది ఒక ప్రాసెస్ మీద ఉంటుంది, బట్ బిగ్గెస్ట్ కంపెనీ. ఓకే, ఇందులో నో డౌట్. సో ఎలా వెళ్ళాలి చాలామందికి ఒక డౌట్. సింపుల్ ఏం లేదు, ఇప్పుడు మనం అడికో అని కొట్టినా కూడా మీకు adecco india అని కొట్టినా వస్తుంది. సో ఇదేం లేదు, ఇది పంజగుట్ట సర్కిల్ ఇది. సో సింపుల్, ఇగో ఇక్కడ మీకు నేను అర్థం కానికే చెప్తున్నా నేను. సో మీరు ఇగో పంజగుట్ట మెట్రో ఇక్కడ ఉంటుంది, పంజగుట్ట మెట్రో ఉంటుంది కాబట్టి ఇక్కడ పంజగుట్ట సర్కిల్ ఇది. పంజగుట్ట సర్కిల్ నుంచి మీరు ఇక్కడ వెళ్తే మెహదీపట్నం వెళ్ళే రూట్ ఉంటుంది. సో అంటే మనం మాట్లాడుకునే రీతి చెప్తున్నా నేను. ఇది మెహదీపట్నం వెళ్ళే రూటు, ఇదేమో మాదాపూర్ వెళ్ళే రూటు, కరెక్ట్ కదా. ఇక్కడ చట్నీస్ అని ఉంటుంది ఒకటి, చట్నీస్ అని హోటల్ ఉంటుంది. దాని నుంచి ఇట్లా తీసుకుంటే మీకు ఈడ అడికో కంపెనీ కనబడుతుంది. సో బాగా ఈ చూసుకోండి. ఇది నేను మీకు అడ్రస్ లింక్ కూడా మీకు కంపల్సరీ నేను వీడియోలో పెడతా, నేను అడ్రస్ లింక్ 100% పెడతా, చూసుకోండి. సో ఈ అడికో కంపెనీ గురించి ఫోటో చూద్దాం కొన్ని. సో ఈ అడికో కంపెనీ ఆనుకొని యూనియన్ బ్యాంక్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ చూడండి అడికో కంపెనీ. సో మీకు మీరు నేను ఇప్పటిదాకా గల్లీ చెప్పాను కదా, ఆ గల్లీలోకి రాగానే మీకు ఇక్కడ NACL industrial అని ఉంటుంది. దీని ఎదురుగానే ఇక ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఉంటుంది. యూనియన్ బ్యాంక్ పక్కనే ఇగో అడికో కంపెనీ అని ఇక్కడ ఉంటుంది. సో మీకు ఇగో ఈ బిల్డింగ్ కాడికి వచ్చిన తర్వాత ఇగో ఇక్కడికి వెళ్ళి ఇలా మెట్లు ఎక్కి, ఇట్లా మెట్లు ఎక్కి first floor, second floor, third ఫ్లోర్లో, ఈ థర్డ్ ఫ్లోర్లో స్టార్ట్ అవుతుంది. థర్డ్ ఫ్లోర్ నుంచి మీది మొత్తం అన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ మీకు అడికో పేరు ఇప్పటిదాకా చూపించాను కదా, సో అది. సో ఓకే, ఇది రూట్ అనమాట. సో మీరు ఇప్పటిదాకా వచ్చే రూట్ అనమాట ఇది. So better work better life, ఇది ఫొటోస్. సో ఇప్పటిదాకా మీకు అది కూడా చూపించాను కదా. సో ఇది అడ్రస్ వచ్చేసి. సో దీనికి ఈ కంపెనీకి వెబ్సైట్ కూడా ఉంది. వెబ్సైట్ వచ్చేసి ఇది వెబ్సైట్ లింక్ కూడా నేను మీకు పెడతాను. ఈ వెబ్సైట్లో బోలెడ్ అండ్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎట్లున్నాయంటే ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ జాబ్ కూడా సెర్చ్ చేయొచ్చు. Permanent jobs, temporary jobs, work for submit your CV. మీరు CV కూడా మీ ఒకవేళ మీరు అంత దూరం వెళ్ళలేదు, ఒక మంచి కంపెనీ ఉంటే మనం కొంచెం వెయిట్ చేయొచ్చు కదా అట్లా ఇట్లా అనుకోవటం, ఆడికి వెళ్ళడం ఇబ్బంది అని అట్లా అనుకుంటే మీరు ఇక్కడ కూడా CV submit చేయొచ్చు. మీరు దీని మీద క్లిక్ చేస్తే, దీని మీద క్లిక్ చేసి సో మీకు ఇందులో ఏదో ఒకటి మీకు రెజ్యూమ్ ఎందులో ఉందన్నది దాన్ని సెలెక్ట్ చేసుకొని సో మీ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తే మీ రెజ్యూమ్ కంపెనీ వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు డైరెక్ట్ మీ కంపెనీ సారీ డైరెక్ట్ మీ రెజ్యూమ్ వాళ్ళకి కనిపిస్తుంది. సో ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఏది లేదని కాదు. పర్మనెంట్ జాబ్ కావాలా, టెంపరరీ జాబ్ కావాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా PF help అంటే హెల్ప్ సెంటర్, ఇది PF help centre అంటే ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళకే ఇది ఉపయోగపడుతుంది. ఓకే, క్లయింట్ లాగిన్ ఇవన్నీ ఓన్లీ వీళ్ళు ఇంట్లోనే ఇచ్చారు. సో ఇది వెబ్సైట్ అనమాట. సో ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, నేను ఒకసారి ఓపెన్ చేసుకోండి. సో ఇందులో మీరు ఇంకోటి పర్మనెంట్ జాబ్ అన్నప్పుడు ఇట్లా మీరు క్లిక్ చేసుకొని ఇక్కడ జాబ్ సెర్చ్ కూడా మీరు చేయొచ్చు అనమాట. సపోజ్ ఇక్కడ నేను ఒకటి sales HYD Hyderabad India 20 kilometers search job అని కొట్టా, చూద్దాం ఏం జాబ్స్ వస్తాయని. సో ఇక్కడ చూడండి డిజిటల్ సేల్స్ జాబ్స్ వచ్చినాయి. ఇక్కడ మీకు హైదరాబాద్ పర్మనెంట్ అని వచ్చింది. అలాగే ఇక్కడ అప్లై ఫర్ జాబ్ అని వస్తుంది. అప్లై ఫర్ జాబ్ అని ఈ జాబ్ మీకు అది నచ్చిందా లేదా, ఇంకా మీకు ఏ జాబ్ కావాలనుకుంటే ఆ జాబ్ మీరు ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. సేల్స్ మేనేజర్ లాజిస్టిక్లో సేల్స్ మేనేజర్ కావాలంట. సో దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ బ్యాచులర్, ఇక్కడ ఏమడుగుతుందంటే డిగ్రీ అడుగుతుంది. సో ఇలా మీరు సెర్చ్ కూడా ఇంట్లో జాబ్ సెర్చ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడికే వెళ్ళి చేయాలని ఏం లేదు, జాబ్ సెర్చ్ కూడా చేసుకోవచ్చు. రిఫరెన్స్ నెంబర్స్ను అప్లై ఫర్ జాబ్స్ అని వస్తుంది. సో మీకు ఏ జాబ్ కావాలన్నా కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇందులో చాలా బ్రాంచెస్ ఉన్నాయి, ఇక్కడ కాదు చాలా అంటే చాలా, more than pan India company. ఇంకా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది పాన్ ఇండియా కంపెనీ. సో ఏ జాబ్ సెర్చ్ చేసినా మీకు అక్కడ అప్లై జాబ్ అని వస్తుంది కాబట్టి మీరు ఈజీగా సో ఇక్కడ అప్లై ఫర్ జాబ్ అన్నప్పుడు దాని మీద క్లిక్ చేయాలి. మళ్ళీ మీరు ఎప్పుడాక మనం రెజ్యూమ్స్ అక్కడికి sales manager job number. So మీరు ఏం చేయాలంటే ఇక్కడికి వెళ్ళేసి మీ రెజ్యూమ్ దేంట్లో ఉంది, డ్రైవ్లో ఉందా, గూగుల్ డ్రైవ్లో ఉందా, సో సారీ డివైస్లో ఉందా, గూగుల్ డ్రైవ్లో ఉందా చూసుకొని దాన్ని క్లిక్ చేసేసి మీ రెజ్యూమ్ ప్రొవైడ్ చేయాలి. సో ఇది కంపెనీ గురించి, కంపెనీ వెబ్సైట్ గురించి. సో చాలా బెటర్ కంపెనీ, బిగ్ కంపెనీ, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు ముందుకు తీసుకొని వస్తాను. సో ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాను కదా, మనం ఒక కంపెనీకి వెళ్ళినప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ కంపల్సరీ కంపెనీ ఆఫీస్ మనం ఎక్కడైతే జాబ్ చేస్తున్నామో అక్కడ 100% ఉండాలి. ఎందుకంటే మనకు కొన్ని వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ డైరెక్ట్ మనం ఆఫీస్కి వెళ్ళి కూడా డీల్ చేసుకోవచ్చు. సో మనం చేసిన కష్టం ఎప్పుడు వృధా పోనీయొద్దు. సో ఒక్కరోజు కష్టపడ్డా, 2 రోజులు కష్టపడ్డా ప్రాబ్లం అనేది ఉంటుంది కంపల్సరీ. సో ఆ ప్రాబ్లమ్ని మనం చెప్పాలంటే మనం ఎవరైతే మనం జాయిన్ చేశారో హెచ్ఆర్ వాళ్ళు ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, వాళ్ళు సరిగ్గా రెస్పాన్స్ కాకపోయినా మనం ఆఫీస్కి వెళ్ళి అడగవచ్చు అనమాట. నేను పలానా కంపెనీలో వర్క్ చేస్తున్నాను, మీ కంపెనీ త్రూ ఇగో మీ ఆఫర్ లెటర్ ఇది. సో దయచేసి నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈఎస్ఐ ప్రాబ్లం ఉంది, నాకు పిఎఫ్ ప్రాబ్లం ఉంది, నాకు ఈఎస్ఐ కార్డు కావాలి. సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ మీరు ఆఫీస్లో చెప్పుకోవచ్చు. సో ఆఫీస్కు నేను ఆఫీస్ అడ్రస్ కూడా నేను లింక్ పెడతాను, వెబ్సైట్ పెడతాను. ఖచ్చితంగా ఇందులో చాలా క్లయింట్ నేను తెచ్చిన 30, 40, 50 కంపెనీల వరకు వీళ్ళకు టైఅప్ ఉంది. మీరు అక్కడికి వెళ్ళి మీకు రెజ్యూమ్ ఇవ్వండి చాలు, మీరు ఏ కంపెనీకి సూటబుల్ అవుతారో వాళ్ళే మిమ్మల్ని చూసి సెలెక్ట్ చేసుకుంటారు. సో క్లయింట్ కంపెనీలకు పంపిస్తారు. అక్కడ ఫస్ట్ వీళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేసినాక క్లయింట్ దగ్గర పంపిస్తారు. క్లయింట్ మ్యాక్సిమం ఈ కంపెనీ నుంచి వెళ్ళారంటే 75% సెలెక్ట్ అయినట్టే. ఇంకా క్లయింట్ 25% మీతో మాట్లాడతాడు, మీ బ్యాక్గ్రౌండ్ అడుగుతాడు. సో మెయిన్ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు డ్రెస్సింగ్ సెన్స్ కంపల్సరీ ఉండాలి. సో డ్రెస్సింగ్ సెన్స్ కానీ మాట్లాడే పద్ధతి కానీ కంపల్సరీ రెజ్యూమ్ తీసుకోండి, రెజ్యూమ్లో అప్డేట్ రెజ్యూమ్ తీసుకెళ్ళండి. సో ఇవన్నీ చేసుకొని మంచిగా నీట్గా వెళ్ళి ఇక్కడ మాట్లాడండి. వాళ్ళకు ఓకే అనిపిస్తే వాళ్ళు నిన్ను క్లయింట్ దగ్గర పంపిస్తారు. ఏ కంపెనీ క్లయింట్స్ అనేది వాళ్ళు చెప్తారు. ఆ క్లయింట్ దగ్గర ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిపోయినా అనుకో, నీకు job offer letter Adecco company offer letter release చేస్తుంది. ఓకే, సో ఇది ప్రాసెస్. సో కంపల్సరీ మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Compulsory ప్రతి లింకు మీ దగ్గర పెడతాను. నేను ఒక కంపెనీ గురించి నేను రివ్యూ చేయట్లేదు, పలానా కంపెనీ ఉంది వెళ్ళండి, ఇందులో చాలా జాబ్స్ ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఓకే, కంపెనీ గురించి రివ్యూ చేయాలంటే ఇప్పుడు నేను ఎప్పుడు స్టార్ట్ అయ్యింది ఏంటి అవి ఇవి అన్నీ చెప్పాలి. బట్ అది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఒక కంపెనీ ప్రజెంట్ ఒక కంపెనీ ఉంది, చాలా బాగా నడుస్తుంది, శాలరీస్ ఇస్తున్నది, మంచి ఈఎస్ఐ పిఎఫ్ రెస్పాన్స్ అవుతుంది, క్యాండిడేట్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు రివ్యూ కూడా సో మీరు కంపెనీ రివ్యూస్ కూడా మీరు చూడొచ్చు. ఒకవేళ చెప్తున్నా మీకు ఏదైనా కంపెనీలో జాయిన్ కావాలన్నప్పుడు రివ్యూస్ కూడా ఇంపార్టెంటే. సో అవి కూడా ఒక పార్ట్గా తీసుకోవాలి. అంతేగాని ఒక 5-6 మంది బ్యాడ్గా కామెంట్ చేశారని చెప్పేసి ఆ కంపెనీ ఎప్పుడూ చెడ్డది కాదు. ఓకేనా? సో ఎక్కువ కామెంట్స్ ఏమున్నాయి, అసలు దేనికోసం ఉంది, అది మీరు సెర్చ్ చేసుకోవాలి అది. ఓకే, సో 3.5 rating. So one of the future 500 companies, great place to work, very nice and staffing, recommended KMK Gold Tender Center. Good response by this reception team, keep it up. So చాలా ఉన్నాయి రివ్యూస్. ఓకే, గుడ్, ఇప్పటికైతే రివ్యూస్ చాలా బాగున్నాయి. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఏంటంటే, సో రివ్యూస్ కూడా ఇంపార్టెంట్ అంటే మనం ఒక కంపెనీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అనేది దాన్ని బట్టి తెలిసిపోతుంది మనకు ఈ కంపెనీలో ఏంటి, మనం జాబ్ చేయొచ్చా చేయకూడదా అనేది. బట్ అలాంటి ఉన్నాయి కొన్ని కంపెనీస్, బట్ నేను అవి చెప్పను నేను. బట్ ఏదైతే మంచి సర్వీసింగ్ ఇస్తున్నదో సో ఆ కంపెనీస్ మాత్రమే ముందుకు తీసుకొచ్చాను. సో ఇది బాయ్స్ వీడియో. ప్రతి సండే ఎవ్రీ సండే ఒక కంపెనీ మీ ముందుకు తీసుకొస్తాను నేను. సో ఎందుకంటే నేను కూడా కంపెనీ గురించి తెలుసుకోవాలి, అందులో పనిచేసే ఎంప్లాయీతో మాట్లాడాలి. వీళ్ళకు ఇంకోటి ఏంటంటే నేను పర్టికులర్గా అందులో ఏ క్లయింట్స్ ఉన్నాయని మాత్రం చెప్పను నేను, ఎందుకంటే ఆ కంపెనీ వాళ్ళు కూడా బయటకు రివ్యూ చేయరు. సో అట్లా అని చెప్తున్నా నేను. సో అందులో మోర్ దెన్ కంపెనీస్ ఉన్నాయి. నేను ఎగ్జాంపుల్ కూడా కొన్ని కంపెనీస్ చెప్పాను, అది ఎగ్జాంపుల్, అవే కంపెనీలు కావు, ఎగ్జాంపుల్ చెప్పాను. సో ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గరికి, అందుకే చెప్తున్నా ఒకటేసారి మీకు ఇన్ని జాబ్స్ తెచ్చిపెట్టాను నేను. ఒక కంపెనీలో ఇన్ని జాబ్స్ ఉంటాయి, ఈ ఇన్ని జాబ్స్లో ఏ జాబ్ కావాలనేది మీరు ఎంచుకుంటే సరిపోతుంది. ఓకే, సో మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎవ్రీ సండే ఒక వీడియో ముందుకు తీసుకొస్తాను. సో సింగిల్ జాబ్స్ వచ్చేసి నేను షార్ట్లో పెడతాను, సో మీరు షార్ట్లో చూడండి సింగిల్ జాబ్స్ వచ్చేసి. ఓకే, సో అంటే జాబ్స్ సింగిల్ జాబ్స్ వచ్చి ఎక్కువ నేను షార్ట్లో పెడతాను. సో the best companies తీసుకొని సెర్చ్ చేసి వీళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారు ఏందనేది చెప్తాను నేను. అలాగే మర్చిపోకండి, మీకు డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ లింక్ పెడతాను. ఒక్కవేళ అక్కడికి వెళ్తే ఎవరిని కాంటాక్ట్ కావాలి అనేది పర్టికల్గా పెడితే ఏమవుతుందంటే ఆ పర్సన్ మాత్రం ఇంటర్వ్యూ తీసుకుంటాడు. సో అనే ఒక ఉద్దేశంతో నేను పెట్టట్లేదు. బట్ మీరు అక్కడికి వెళ్తే ఎవరో ఒకరు కలుస్తారు, కంపల్సరీ మాట్లాడతారు. సో ఒక్కొక్కసారి కొన్ని వీడియోలో పెడతాను, కొన్ని వీడియోలో పెట్టాను నేను. సో మోర్ దెన్ కంపెనీస్ ఉన్నాయి. సో కంపల్సరీ ఉపయోగపడుతుంది అందరికీ. ఆల్ the best వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి. సో మీకు మంచి జాబ్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు జాబ్ దొరికితే, నా వీడియో వల్ల మీకు జాబ్ దొరికితే మీ దాంట్లో మొదటిగా సంతోషించేవాడిని నేను. సో ఇంతవరకు మనం పెట్టిన జాబ్లలో చాలామందికి జాబ్స్ దొరికినాయి. సో త్వరలోనే వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తాను, బట్ నాకు టైం కుదరట్లేదు. సో కంపల్సరీ మీకు ఎవ్రీ సండే ఒక వీడియో మీ ముందుకు వస్తుంది. So thank you, thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మంచి మంచి జాబ్స్ ముందుకు తీసుకొని వస్తాను. సో మర్చిపోకండి, ఎవ్రీ సండే ఒక కంపెనీ ముందుకు తీసుకొని వస్తాను. అది ఐటీఆ నాన్ ఐటీఆ రెండు కలిసిన కంపెనీ తీసుకొస్తాను. సో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. బ్యాంకింగ్ సెక్టర్ కంపెనీస్ ఉన్నాయి, బీపీఓ సెక్టర్ కంపెనీస్ ఉన్నాయి, మిక్స్ కంపెనీస్ ఉన్నాయి. ఇందులో మిక్స్ అనమాట, అన్నీ ఉంటాయి. Banking, BPO and sales, marketing, ఇంత మిక్స్ అన్ని కంపెనీస్ ఉన్నాయి. ఒక్కసారి మీరు కంపెనీ కాడికి వెళ్ళండి, మాట్లాడండి, మీకే తెలుస్తుంది. ఓకేనా? సో ఒకవేళ మీకు ఎలాంటి ఇంప్రెషన్ కలిగింది ఏందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మీరు ఆఫీస్కి వెళ్ళారు, అక్కడ ఎలాంటి రెస్పాన్స్ ఉంది, ఏముంది అనేది మీరు కంపల్సరీ నా కామెంట్లో రాయాలి. ఎందుకంటే నా కామెంట్లో రాస్తే ఇంకో పర్సన్కి అది అక్కడికి వెళ్ళకున్నా పర్లేదు, అక్కడ అనుభవం అనేది ఉంటుంది. ఓకేనా? సో అందుకే మీరు ఒకవేళ ఆ కంపెనీకి వెళ్తే అక్కడ ఎట్లా రెస్పాన్స్ ఉంది, ఏముంది, అక్కడ మీకు జాబ్ దొరికిందా లేదా, ఇంకేమని చెప్పారా, క్లయింట్ దగ్గర పంపించారా ఏందనేది మీరు ఒక పర్టికులర్ ఒక మెసేజ్ పెట్టండి, కామెంట్లో 100% పెట్టండి. మీకోసం ఫ్రీ జాబ్ అందించడమే నా ప్రయాణం, నా ప్రయత్నం. Okay, thank you, thank you so much. Sign up.